ఈ సంఘటన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జరిగిన నిజమైన కథ. దీని గురించి సార్థక్ అనే వ్యక్తి చెప్పిన వివరాల ఆధారంగా చెప్తున్నాను. పేర్లు, కొన్ని వ్యక్తిగత వివరాలు గుర్తింపు దాచడానికి మార్చబడ్డాయి. పశ్చిమ బెంగాలుకు చెందిన రమేష్ మహాజన్ రేవాడి, హర్యానాలో రైల్వే శాఖలో పనిచేస్తున్నాడు. అయితే అతని కుటుంబం మాత్రం తన సొంత ఊర్లోనే ఉండేది. కొన్ని నెలలు ఒంటరిగా గడిపిన తర్వాత రమేష్ కుటుంబాన్ని తన దగ్గరకు తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు. దానికోసం రమేష్ గది వెతకటం మొదలుపెట్టాడు. చవకగా దొరికిన ఒక గదిని చూసి అతను వెంటనే అడ్వాన్స్ ఇచ్చి తీసుకున్నాడు. ఒక నెల కూడా పూర్తికాకముందే ఆ గది, ఆ ఇంటి వాతావరణం, ముఖ్యంగా యజమాని ప్రవర్తన అన్నీ తమ అసలు రంగు చూపటం మొదలుపెట్టాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రమేష్ ఢిల్లీకి బదిలీ అయ్యాడు. రమేష్ భార్య, ఇద్దరు కుమారులు. పెద్దవాడు సార్థక్, ఆ సమయానికి నాలుగేళ్లు, చిన్నవాడు రెండేళ్లు. ఢిల్లీకి రావటం వల్ల పిల్లలు చదువు, భోజనం అన్నీ సులభంగా ఉంటాయి అని భావించి ఘండీనగర్లో ఒక చిన్న గది తీసుకున్నాడు. గది లేఅవుట్ ఇలా ఉంటుంది. ముందు పెద్ద ఓపెన్ ఏరియా, పక్కనే జామా మామిడి చెట్లు, ఎడమవైపు యజమాని ఇంటి రూములు, కుడివైపు యజమాని కొడుకు అకేషనల్గా ఉండేది. మెట్లు ఎక్కితే పొడవైన కారిడార్. అక్కడ రెండు గదులు, ఒకటి లాక్, మరొకటి రమేష్ తీసుకున్నది. కిచెన్, బాత్రూం వేరు కాదు. బాత్రూం మాత్రం క్రింద యజమాని ఇంటి దగ్గర. యజమాని అడ్వాన్స్ రెండు నెలలడిగాడు. రమేష్ ఇచ్చేశాడు. సోదరి కూడా ఇక్కడే పక్కనే ఉండటంతో రమేష్కు ఇబ్బంది లేదనిపించింది. కాని యజమాని ఒక భయంకరమైన రహస్యాన్ని మాత్రం దాచిపెట్టాడు. ఇంటి వచ్చిన రెండో రోజు నుంచే సార్థక్ తల్లి అసహజంగా ఫీలయ్యేది. ఆ అనుభవాన్ని ప్రయాణ అలసటాన్ని భావించి పట్టించుకోలేదు. ఒకరోజు రమేష్ రేవాడి వెళుతూ రాత్రికి పది పదకొండయ్యేలోపు వస్తాను అని చెప్పి బయల్దేరాడు. సార్థక్ తల్లి పిల్లల్ను తీసుకుని అత్తింటికి వెళ్ళి రోజంతా అక్కడే గడిపింది. సాయంత్రం ఏడుకి ఇంటికి వచ్చి వంట చేయటం ప్రారంభించింది. వంట చేస్తుండగా ఆమె కళ్లముందుగా తలుపు కర్టెన్పై ఒక మనిషి నీడ నడుస్తూ కనిపించింది. ఆమె వెంటనే బయటికి వెళ్ళి చూసింది. కాని ఎవ్వరూ లేరు. కాని పక్క గదిలోకి ఎవరో గ్రాడుగా వెళ్ళినట్లు అనిపించింది. ఆ గది తాళం వేసి ఉంది. అవి యజమాని కొడుకు వస్తే ఉండే గది. అతనా రోజు రాలేదు. రాత్రి రమేష్ ఇంటికి రాగానే విషయమంతా చెప్పింది. రమేష్ అలసటతో నువ్వు ఊహించుకున్నావు అని వదిలేశాడు. కాని ఆ రాత్రంతా కారిడార్లో నెమ్మదిగా నడిచే అడుగులు వినపడుతూనే ఉన్నాయి. రెండోరోజు ఉదయం సార్థక్ తల్లి క్రింద బట్టలు ఉతుకుతోంది. సార్థక్కి రెండు సంవత్సరాల తమ్ముడు పైన గదిలో నిద్రపోతున్నాడు.
అప్పుడే సార్థక్ ఒక్కసారిగా అరుస్తూ క్రిందికి పరిగెత్తి వచ్చింది. అమ్మా, పైన ఒక ఆంటీ నాతో మాట్లాడుతోంది. తల్లి వెంటనే పరిగెత్తింది. గదిలోకి వెళ్లి చూసేసరికి తమ్ముడు మంచంపై కూర్చుని ఎవరో కనిపించిన వ్యక్తితో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. ఈ దృశ్యం చూసిన తల్లి షాకయింది. పిల్లల్ని తీసుకుని వెంటనే క్రిందికి వచ్చింది. యజమానిని అడిగింది, అక్కా, పైన గదిలో ఎవరైనా ఉంటారా? యజమాని కాసేపు నిశ్శబ్దంగా నిలబడి, నో, ఎవ్వరూ లేరు, పిల్లలు ఏదో చూసి భయపడ్డాలు అంటూ తప్పించుకుంది. ఆ రోజు సాయంత్రం వంట చేస్తుండగా గోడదగ్గర కిటికీ నుండి ఒక నాకింగ్ వచ్చింది. ఆమె కిటికీ వద్దకు వెళ్లి తెరవబోతుండగా, ఇది ఫస్ట్ ఫ్లోర్, వెనుక గల్లీలో ఎవ్వరూ లేరు. అయితే ఈ తలుపు కొట్టిందెవరు? అంతలోనే కిటికీ వెనక నుండి ఒక భారీ ఆగ్రహగర్జన వచ్చింది. అది మానవ స్వరం కాదు. అది మనిషికన్నా దారుణంగా, కోపంగా, రాక్షసమైగా ఉంది. సార్థక్ తల్లి అరుస్తూ బయటికి పరిగెత్తింది. అందరూ పైకి ఎక్కి చూసేసరికి సార్థక్ మంచంపై కూర్చుని ఏడుస్తున్నాడు. అమ్మా, ఆయన వచ్చాడు, ఆయన మమ్మల్ని తీసుకెళ్తానన్నాడు. ఈ మాట యజమాని విన్న వెంటనే గబదబా క్రిందకు పరిగెత్తాడు. సార్థక్ తల్లి యజమానిపై అరిచింది, మీరు ఏదో మమ్మల్ని దాచిపెట్టారు, ఈ గది సేఫ్ కాదు. కాని యజమాని, పాపం పిల్లాడు పిల్లులను చూసి భయపడ్డాడేమో అంతే అంటాడు. ఆ రాత్రే సార్థక్ తల్లి పిల్లల్ని తీసుకుని అత్తింటికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు రమేష్ స్నానం కోసం క్రిందకి వెళ్ళాడు. పిల్లలు మంచంపై పడుకుని ఉన్నారు. సార్థక్ తల్లి అల్పాహారం చేస్తున్నారు. అప్పుడే సార్థక్ ఒక్కసారిగా మంచం నుండి నేలకే పడిపోయాడు. అమ్మా, నువ్వే నన్ను తొస్సావు అని ఏడవటం మొదలుపెట్టాడు. తల్లి దగ్గరికి పరిగెత్తి అతన్ని ఎత్తుకోబోతుండగా ఆమె చెవిలో మహిళాస్వరం వినిపించింది. ఇక్కడ్నుండి పో, లేకపోతే అందర్నీ చంపేస్తా అని. ఆమె గుండెలో రక్తం గడ్డకట్టినట్లయింది. ఆమె సార్థక్ని ఎత్తుకుని మెట్లు దిగుతూ ఉండగా ఎవరో కనిపించని వ్యక్తి ఆమెను తోసేశారు. సార్థక్ తల నేలకు ఢీకొట్టుకుని రక్తం కారటం మొదలుపెట్టింది. దీన్ని చూసిన రమేష్ షాకైనా తల్లినే తప్పుపట్టాడు. ఆ రాత్రి రమేష్ ఒక లేఖ రాయటానికి గదిలో ఒంటరిగా కూర్చున్నాడు. కొన్ని నిమిషాలకే కిటికీపై మళ్లీ నాకింగ్. రమేష్ దొంగ అనుకుని కర్ర తీసుకుని కిటికీని బలంగా కొట్టాడు. నాకింగ్ ఆగింది. కాని హఠాత్తుగా గదిలో వాతావరణం భారంగా మారింది. తల వెనుక నుండి ఎవరో చూస్తున్నట్లుగా అనిపించింది. అతను కర్టన్ తీసి చూసేసరికి ఒక అమ్మాయి గాల్లో తేలుతోంది. జుట్టు ఘోరంగా కప్పుకుని, కళ్లను విప్పి, ఇంకా ఈ గదిలో ఉంటావా లేక చచ్చిపోతావా? రమేష్ రోమాలు మిక్కబడుచుకున్నాయి. పరిగెత్తి గది లాక్ చేసి అత్తింటికి వెళ్ళిపోయాడు. అత్తింటిగాడు అల్లిడి కాలనీ వాళ్ళని అడిగి తెలుసుకున్న తర్వాత ఆ ఇంటి నిజం బయటపడింది. యజమానికి ఇరవై రెండు ఇరవై మూడేళ్ల కుమార్తె ఉంది. ఆమె ఒక తనితో ప్రేమలో పడింది. పెళ్లి చేయనివ్వలేదు. అమ్మాయి ఆ పక్క గదిలోనే ఆత్మహత్య చేసుకుంది. అంత కోపంతో యజమాని ఆమెకు సంస్కారాలు సరిగ్గా నిర్వహించలేదు. అప్పటినుండి ఆ అమ్మాయి ఆత్మ గదిని వదిలి మొత్తం ఇంటినే వెంబడిస్తోంది. అదే గదిలో ఉండిన మరో కుటుంబంలో ఒక అబ్బాయి కూడా పైకప్పు నుండి తోసేయబడి తర్వాత మరణించాడు. తర్వాత రమేష్ కుటుంబం అత్తింట్లో ఉండి కొన్ని రోజులకు మరో గది వెతికి అతనికి మారిపోయారు. కొన్ని సంవత్సరాల తర్వాత రమేష్ మరణించారు. ఈ కథను సార్థక్ ఆయన జ్ఞాపకార్థం చెప్తున్నాడు.